ఓం శుభశోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయపదార్థే శ్వేతవరః కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమాపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే అస్మిన్ వ్యవహారిక చాంద్రమానేన చారివ యజమానస్య చ శ్రీమాన్ గోత్రోద్భవస్య, మీ గోత్రం చెప్పండి. కొయ్యాడ గోత్రోద్భవస్య యజమాన నామధేయస్య, నీ పేరు? యాదయ్య నామధేయస్య ధర్మపత్నీనాం వాణీ నామదేవత్యానాం సహ కుటుంబానాం క్షేమస్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం దైవ ప్రీత్యర్థం మనోవాంఛా ఫలదిమాక్షతానాం నిక్షిప్య హస్తమా కడగండి అమ్మా, ఇది కడగండి, గడపర కడగండి. ఓం దేవీం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో స భూమిం విశ్వతో వృత్వా. ఐదు బొట్లు పెట్టమ్మా దానికి. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధౌధేత్ పురుషః పాదోస్యేహ బభాత్ పునః తతో వ్యోసాశనానశనే అభి తస్మాద్ విరాడజాయతాద్ విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యతః పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవాదిఘ్నవదన్వత వసంతో అస్యాశ్రేధాధ్యో అస్యాశ్రేధాధ్యో గ్రీష్మ హిత్మ శరద్దవేః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్తసమిదకృతः దేవాదధ్యగ్నం తన్వానాः క్షన్నः పురుషం ఘాతమగ్రతः తేన దేవా అయజ.
నా పేరు వాణి, మాది రామచంద్రపూర్.
ఇల్లు వచ్చినందుకు ఏ విధంగా ఉందమ్మా మీకు?
సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు అన్నీ అడిగినాం కానీ ఎవరు ఇల్లు ఇవ్వలేరు, ముందరికి రాలేరు. మేము అడిగినా కూడా ఎవరు వచ్చినా కూడా రానియలేరంట. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్ని రోజులు మీరు ఎక్కడ ఉండే అమ్మా?
ఇన్ని రోజులు ఇదే పాతింట్లోనే ఉన్నాం సార్. కురుస్తుండే అదే నీళ్ళు అట్లనే వండుకున్నాం సార్.
చాలా ఇబ్బంది పడ్డారు అయితే. ఎన్ని సంవత్సరాల నుంచి లేకు ఇబ్బంది పడ్డారమ్మా?
ఒక 7-8 సంవత్సరాలు సార్.
ఓకే ఓకే. బాగుందమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది?
బాగుంది సార్.
ఓకే.
ఇల్లు వచ్చింది కాబట్టి శంకర్ సార్ గారికి నమస్కారం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం!
శంకరన్న నాయకత్వం! రేవంతన్న నాయకత్వం!
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత ఎన్నికలలో నిరుపేద కుటుంబాలకు ఇలా వాణి లాంటి వాళ్ళు ఎంతోమంది గృహాలు లేక అష్ట కష్టాలు పడుతూ ఉన్న సందర్భంగా ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి ఊర్లో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పక్కా ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజాప్రభుత్వాన్ని, ఇందిరమ్మ పాలన కోరుకున్నారు కాబట్టి జరిగింది. మళ్ళా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఇండ్లు నిర్మాణం చేస్తున్నారని చెప్పి కూడా వాణి లాంటి వాళ్ళు ఎంతో మంది చెప్తా ఉన్నారు గ్రామాలలో. కాబట్టి తప్పకుండా ఎంతమంది అర్హత కలిగి ఉంటే అంతమందికి పక్కా ఇండ్లు నిర్మాణం చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా దాదాపు ఒక ఎమ్మెల్యేకు 5,000 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ 5,000 ఇండ్లు కూడా నిరుపేద కుటుంబాలకు తప్పకుండా ఊరూరు తిరిగి నిజమైన లబ్ధిదారులకు రేకుల ఇండ్లు ఉండి, పూరుగుడిసెలు ఉండి, వికలాంగులకు, భర్తలు లేని మహిళలకు, ఒంటరి మహిళలకు అందరూ కూడా ఇటువంటి ఇండ్లు నిర్మాణం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇది సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రజలు పూర్తిగా అండగా ఉండాలి, ప్రజల ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటాం.
ఇక్కడ చూడాలి, ఇక్కడ. తీసుకుంటుండు.
ఎట్లా కొడుతుంది చూడు, రామసుబ్బారెడ్డి లాగా. రామసుబ్బారెడ్డి లాగా.
Okay. Okay sir, okay sir.
Ramasubba Reddy లాగా లేండి, అల్లుడు.
Sir, sir. అన్న, అన్న, కొంచెం. అన్న, ఇక్కడ కొంచెం.
పెడతా, పెడతా.
ఇక్కడ, ఇక్కడ.
ఫస్ట్ బిల్లు నువ్వే తీసుకోవాలి. వెంకటేష్, ఏఈ గారు, ఏఈ గారు, డిఈ గారు అంటుండు, జల్దీ మార్చి 31కు బిల్లు ఇప్పి. బిల్లుకి ఇబ్బంది లేదు చూడండి, బిల్లుకి ఇబ్బంది లేదు. కొట్టు ఇంకెవరు? చెల్లె, అట్రా చెల్లె, అట్రామ్మా, అట్రా.
అన్న.
మల్లేష్ గారు, అన్నగారు, బాలేశ్వర్ గారు, రాజు గారు లేరా? మమ్మల్ని కాపాడండి సార్. ఇండ్లు ఇస్తున్నాము, ఇండ్లు ఇన్ని రోజులు లేకపోతే ఇండ్లు ఇచ్చేది అడుగుతలేరు, ఇప్పుడు పింఛన్ అంటున్నారు. ఓకేనా?
Okay sir, okay. Sir.
ఇక్కడ మళ్ళీ.
ఓకేనా?
అరే, జరాగు సార్, ఇట్లా
ముందరికే.
ఊరోళ్ళు, ఊరోళ్ళు.
అన్న నమస్కారం.
ఊరోళ్ళు.
అన్న నమస్కారం.
రవి ఎక్కడున్నారు?
అన్న ఈయనే ఉన్నా.
పెట్టింది, పెట్టింది, బొట్టు పెట్టింది. కొబ్బరికాయ కొట్టు.
మరకలు మరే తెల్లంగి మరకలు. ఏం కోపం ఉన్నట్టు ఏమన్నా? ఏం కోపం ఉన్నట్టు పటేల్కు తెల్లంగి గీతలు పడేసి.
అన్న ఒకసారి ఇక్కడ చూడవా అన్నా?
సుమలత, మా గ్రామం పేరు తూంపల్లి, మండలం చౌదరిగూడ, జిల్లా రంగారెడ్డి. మాకు చాలా రోజుల సంది ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి మాకు ఎమ్మెల్యే సారు కృతజ్ఞతతో మాకు ఇల్లు ఇప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు చాలా సంతోషం. ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి నిరుపేద కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాలకు పక్కా ఇండ్లు మంజూరు చేయలేకపోయింది ప్రభుత్వాలు. మనందరూ తెలుసు, తెలంగాణ ఇస్తే పేదరికమే ఉండదు, అన్ని సమస్యలు తీరుతాయి, బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పిన నాయకులు, ప్రభుత్వాలు ఇవాళ తూంపల్లి గ్రామంలో సుమలత వెంకటేష్ గారికి దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇల్లు లేకపోతే ఇవాళ బాధ్యతగా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆశీస్సులతోని ఈ రాష్ట్రంలో ప్రజాపాలన, ప్రజల మెచ్చే పాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి నిర్భయంగా ఎంతమంది పక్కా ఇండ్లు అవసరం ఉన్నాయో ఇవాళ పైలట్ గ్రామంగా ఎంపిక చేయడం జరిగింది తూంపల్లిని. ఎక్కువ ఎస్సీలు ఉంటారని చెప్పి కూడా ఇక్కడ ఎంపిక చేసి దాదాపు ఎన్ని ఇండ్లు అంటే అన్ని ఇండ్లు అర్హత కలిగిన వారికి అందరికీ ఇండ్లు ఇస్తున్నాం. అర్హత కలిగిన వారికి అందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇవాళ మీ అందరు తెలుసు, 10 సంవత్సరాల నుంచి ఒక నియంత్రిత పాలన, ఒక అప్రజాస్వామిక పాలన, దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేసిన పార్టీ ఇవాళ గ్రామాలలో మీరందరు చూస్తూ ఉన్నారు, పత్రికా సోదరులు కూడా తెలుసు, గ్రామ పెద్దలందరూ కూడా తెలుసు. తూంపల్లి గ్రామంలో నాకు తెలిసి బస్సు ప్రతి ఒక్కరు ఎక్కుతా ఉన్నారు, బస్సు ప్రయాణం ఉచితంగా మహిళలు, సిలిండర్ కూడా సబ్సిడీ ఇస్తా ఉన్నాం. గృహజ్యోతి కింద ప్రతి బడుగు బలైన వర్గాలకు 200 యూనిట్ల వరకు గృహజ్యోతి మాఫ్ చేయడం జరుగుతూ ఉంది. మీ అందరు తెలుసు, ఆరోగ్యశ్రీ మళ్ళా పునరుద్ధరించడం, రుణమాఫీ ఇవాళ నేను ఏ చెట్టు కింద కూర్చుని పెట్టినా రుణమాఫీ 80 మందికి అయిందని చెప్తాను. నూటికి ఒకవేళ 20 మంది కాకపోవచ్చు, ఒక 20 మంది కాకపోవచ్చు, కానీ 80 మందికి అయ్యిందంటే మీరు అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని. రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది, ఇవాళ బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. మా దామన్న చెప్తుండే కొన్ని బోనస్ పడలేవు అని చెప్తే కూడా నిన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా బోనస్ ఎవరికైనా పడని ఉంటే కూడా ఏపిస్తా ఉన్నాం. అంటే 10 ఏళ్ల సంధి పండ్లు తోమి గుడ్డి గుర్రాలకు దానబెట్టి ఇవాళ ఒకటే సంవత్సరంలో అన్ని కావాలంటు. ఒక మహిళ అడుగుతుంది ఇలా నన్ను, బస్ పాసు ఉచితంగా ఇచ్చిన బస్ ఎందుకు ఎక్కుతానే అంటుంది. మీకు గృహజ్యోతి కరెంట్ ఇచ్చిన కరెంట్ బిల్లు కట్టుకుంటాం అంటుంది. అంటే ఇండ్లు ఇస్తున్నాం కానీ ఇండ్లు మాకెందుకు అంటుంది. రుణమాఫీ అయింది అంటే రుణమాఫీ అయితే మాకెందుకు అంటుంది. ఏం కావాలి నీకంటే నాకు పింఛన్ ఇయ్యి అంటుంది. అంటే ఒకరికొకరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఎలా 5 ఏళ్ళు ఉందండి, 5 ఏళ్లలో అన్ని చేసి చూపెడతాం. ఆ రోజు మళ్ళా 5 ఏళ్లకు అడుగుతాం కదా, 5 ఏళ్లకైతే అడుగుతాం కదా, మేము చేయకపోతే మేక ముఖం ఉండదు కదా. అంటే ఇవల్ల కొన్ని ద్రోహం చేసిన పార్టీలు, ఒక దుర్మార్గమైన పార్టీ ప్రభుత్వానికి అడుగడుగున అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇలా అసెంబ్లీలో కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి మాకేదేమైనా పేదల ప్రభుత్వం, ఇది పేదల కండగా ఉండే ప్రభుత్వం. ఇలా సుమలత దగ్గరకు వచ్చినాం, ఆమెనే స్వయంగా చెప్పింది, 10 ఏళ్ళ సంది చూస్తున్నాం ఒకటి ఇల్లు ఇవ్వలేదు, ఇలా మాకు ఇల్లు వచ్చింది సంతోషంగా కట్టుకుంటాం అంటుంది. కాబట్టి వారు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
10 ఏండ్ల నుంచి ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ తరఫు నుంచి ఇల్లు వచ్చింది.
ఎట్లా అనిపిస్తుందా మనకి ఇల్లు వచ్చినందుకు?
మంచిగా అనిపిస్తుంది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఇల్లు లేదమ్మా?
లేదు సార్.
అరే.
10-15 ఏండ్ల నుంచి మాకు ఇల్లు లేదు సార్. వేరే వాళ్ళ ఇంట్లో మేము ఉన్నాం.
Okay, okay. ఎట్లుందమ్మా ఇందిరమ్మ రాజ్యం ఎట్లుంది?
మంచిగానే ఉంది సార్.
Okay, okay.
నా పేరు సుమలత. మాకు 15 సంవత్సరాల నుంచి ఇల్లు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇల్లు రావడంతో మాకు సంతోషంగా ఉంది.